Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel మన చేతి వంట విత్ సంధ్య. ఇవాల్టి మన వీడియోలో గులాబీ పూలను క్రిస్పీగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తినే గులాబీ పువ్వుల కోసం ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు మైదా పిండిని తీసుకొని 1 కప్పు వరిపిండిని వేసుకోండి. ఇందులో ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకునేవారు 1 కప్పు షుగర్ని వేసుకోండి. ఇందులో పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. గులాబీ పువ్వులు కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఇదంతా పిండిలో చక్కగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. గులాబీ పువ్వుల కోసం పిండిని ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక 1 అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. 1 అవర్ తర్వాత పిండిని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోండి. ఈ గులాబీ పూల గుత్తిని కొత్తగా కొనేవారు 2 రోజుల పాటు ఆయిల్లో ఇలా gulabi guttini డిప్ చేసి ఉంచాలి. గులాబీ పూల గుత్తిని ఆయిల్లో బాగా హీట్ చేసుకోవాలి.
అలా
అయితే గులాబీ పూలు చక్కగా వస్తాయండి. ఈ gulabi guttini ఆయిల్లో బాగా హీట్ చేసుకున్నాక పిండిలో సగం కంటే ఎక్కువ డిప్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉంచి ఆయిల్లో వేయించుకోవాలి. మనం గులాబీ పువ్వులు చేసుకున్న ప్రతిసారి స్టార్టింగ్లో పువ్వులు స్టాండ్ నుంచి విడిపోవండి. ఏదైనా స్పూన్ని కానీ ఫోర్క్ని కానీ యూజ్ చేసి విదిలించుకోవాలి. ఒక 2-3 గులాబీ పువ్వులు వేయించుకున్నాక ఇలా ట్యాప్ చేస్తూ వేయించుకుంటే గులాబీ పువ్వులు ఈజీగా ఊడొచ్చేస్తాయండి. వీటిని మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేయండి. గులాబీ పూలను బయటికి తీసినాక కలర్ చేంజ్ అవుతాయండి. మనం ఆయిల్లోనే బాగా వేయించుకొని తీసుకుంటే బయటికి తీసుకున్నాక నల్లగా అయిపోతాయండి. ప్రతిసారి gulabi guttini ఆయిల్లో వేడి చేసుకొని పిండిలో డిప్ చేసుకోవాలి. అలా చేస్తే గులాబీ పూలు ఇలా చక్కగా ఊడొచ్చేస్తాయండి. స్టార్టింగ్లో గులాబీ పువ్వులు ఊడి రాకపోతే ఇలా స్పూన్తో కానీ ఫోర్క్ని కానీ యూజ్ చేసి విదిలించుకోండి. గులాబీ పువ్వులన్నింటినీ ఈ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి వెంటనే తీసేయండి. ఈ విధంగా పువ్వులన్నింటినీ చక్కగా వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోండి. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే గులాబీ పువ్వులను ఈ పద్ధతిలో తయారు చేయండి. క్రిస్పీగా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్ ద్వారా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో tasty రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి friends. Thank you for watching this video.